మాట్లాడు ఈరోజు ఎంఆర్ఎస్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ ప్రెస్మిట్ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ ఈ దయచేసి చేస్తున్నాం గత కొంత మాదర్ పొందుకొని ఆగాన వర్గాలకు పొందుకొని మా అభిప్రాయాలను ప్రజల్లోకి వెళ్ళడం కోసం ఉద్దేశించి ఇచ్చిన ఉద్యోగ నోటిఫికేషన్ ప్రకారం వచ్చిన ముప్పై వేల ఉద్యోగాలను నీ ఖాతా వేసుకున్నావు నువ్వే నోటిఫికేషన్ ఇవ్వడం వల్ల నువ్వు ఉద్యోగ నియామకాలు చేపట్టావా మీ ప్రభుత్వం వచ్చినాక ఉద్యోగ నియామకాలు ఇవ్వడం వల్ల ఏమైనా నోటిఫికేషన్లు ఇచ్చిన తర్వాత ఏమైనా ఉద్యోగ నియామకాలు చేపట్టావా ఎన్నికలకు ముందు గత ప్రభుత్వం ఏ నోటిఫికేషన్ ప్రకారం అయితే ఉద్యోగ అవకాశాలు వచ్చినాయో వాళ్ళకు నువ్వు నియామకాలు ఇచ్చావు అంటే ఆ గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయాన్ని నువ్వు అమలు చేసావే కానీ నువ్వు కొత్తగా అమలు చేసింది ఏం లేదు అయితే మేము గుర్తు చేస్తున్నాం మరి ఎస్సీ ఎస్సీ బీసీల రిజర్వేషన్ పెంచకుండా నువ్వు ఉద్యోగ నియామకాల కోసం నోటిఫికేషన్ జారీ చేసావనుకో అంటే మా ఎస్సీ ఎస్సీ ఓబీసీల నిరుద్యోగులకు నువ్వు అన్యాయం చేసినట్టే కదా మా ఎస్సీ ఎస్సీ ఓబీసీల రిజర్వేషన్లకు నిరుద్యోగులకు నువ్వు అన్యాయం చేసినట్టే కదా కాబట్టి నాలుగో విషయం చెప్తున్నాను నేను ఇప్పుడు ఈ ఎన్నికలు అయిపోయినాయి కనుక ఏ ఎన్నికలకు సిద్ధపడుతుండ్రు మీరు ఈ ఎన్నికలు అయిపోయినాయి కనుక ఏ ఎన్నికలు సిద్ధపడుతుండ్రు ఓకే స్థానిక సంస్థల ఎన్నికలకు సిద్ధపడుతుండ్రు మరి స్థానిక సంస్థల ఎన్నికల్లో స్థానిక సంస్థల ఎన్నికల్లో మీరే ప్రకటన చేశారు కదా కొత్త స్థానిక సంస్థల్లో ప్రస్తుతం ఉన్న బీసీ రిజర్వేషన్లు ఇరవై మూడు నుంచి నలభై రెండుకు పెంచుతామని మీరే చెప్పారు కదా అంటే కొత్త స్థానిక సంస్థ ఎన్నికల్లో ఇరవై మూడు నుంచి ఓబీసీలకు నలభై రెండు పెంచుతాను మీరే చెప్పారు కదా కులగణన అయిపోతే అది యాభై రెండుకు దారుతుంది కదా మరి ఎస్సీల రిజర్వేషన్లు పంచాయతీ వ్యవస్థలో పెరుగుతాయి కదా ఎస్సీల రిజర్వేషన్లు పంచాయతీ వ్యవస్థలో పెరుగుతాయి కదా ఓబీసీలో పెరుగుతాయి కదా నువ్వు రిజర్వేషన్ పెంచకుండా స్థానిక సంస్థలు ఎన్నికలకు వస్తే మా రాజకీయ ప్రాతిధ్యాన్ని నువ్వు తగ్గించిన అవుతావు కదా స్థానిక సంస్థల్లో మా రాజకీయ ప్రాతిధ్యాన్ని స్థానిక సంస్థల్లో తగ్గించిన వాడు అవుతావు కదా ఇప్పుడు నేను అడుగుతున్నాను మావి పెంచకపోవడం వల్ల మాకు రావాల్సిన బడ్జెట్ ఎవరు కేటాయిస్తావు మా అవకాశాలను మాకు అందకుండా నువ్వు చేసినట్టు అవుతావు నోటిఫికేషన్లు ఇస్తే మా నిరుద్యోగులకు అన్యాయం చేసిన అవుతావు స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు ఇవ్వకపోతే గ్రామీణ ప్రాంతం నుంచి ఎదుగుతున్న వివిధ రాజకీయ నాయకులను నువ్వు అడ్డుకున్నాడు అవుతావు కింద పునాదులు ఎదుగుతున్న వాళ్ళకింత బలంగా ఉంటే వాళ్ళు పై స్థాయికి ఎదగడానికి అవకాశం ఉంటుంది కాబట్టి మా రిజర్వేషన్లు పెంచడం వల్ల మా వర్గాల నుంచి కొంత ప్రాతిధ్యం పెరుగుతుంది వాళ్ళ నుంచి రాజకీయాలు ఎదగడానికి కూడా అవకాశం ఉంటుంది మీరు పెంచితే మీకే మేలు మీరు పెంచకపోతే మీకే నష్టం ఎందుకంటే మాకు పెంచకపోవడం వల్ల మీరు ఎవరికి పెట్టాలని ఇప్పటికే ఎవరు మాట్లాడినా మాట్లాడబోయినాన్ని మాట్లాడుతున్నా ఏంటిది తెలంగాణ రాష్ట్రంలో ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు పది శాతం ఎందుకు ఎస్సీల జనాభా పరంగానే ఇస్తలేరు కదా ఎస్టీల జనాభా పరంగా రిజర్వేషన్ ఇస్తలేవు కదా ఓబీసీల రిజర్వేషన్ పరంగా ఇస్త జనాపరంగా ఇస్తలేరు కదా మీ లెక్క ప్రకారమే మైనార్టీలు పన్నెండు శాతం అని మీరు ఒప్పుకున్నారు కదా మీ లెక్క ప్రకారమే మైనార్టీలు పన్నెండు శాతం మీరు ఈ డిక్లరేషన్ ఒప్పుకున్నారు కదా మరి మొత్తం కలిపి తొంభై నాలుగు శాతం దాటుతుంది కదా ఎస్సీ ఎస్సీలు ముప్పై యావరేజ్ యాభై రెండు శాతం తక్కువ చేసుకున్న కూడా బీసీలు ఎనభై రెండు ఎనభై రెండును మీ లెక్క ప్రకారమే పన్నెండు ముస్లింలు అని మీరు చెప్పారు మీ డిక్లరేషన్ ఉన్నది పన్నెండు శాతం అని చెప్పి అంటే టోటల్ కలిపి ఎస్సీ ఎస్సీ బీసీ మైనార్టీల సంఖ్య జనాభా పరంగా తొంభై నాలుగు కదా మరి తొంభై నాలుగు ఈ వర్గాల నుంచి పది శాతం అగ్రకులాల పేదలెక్క ఎట్లు అగ్రకులాల జనాభే ఈ లెక్క ప్రకారం మీ డిక్లరేషన్ ప్రకారం అగ్రకులాల జనాభే మీ డిక్లరేషన్ ప్రకారమే ఆరు శాతం దాటదు అందులో పేదరికం ఉంటే ఒక ట్వంటీ పర్సెంట్ ఉంటే అందులో ఇవ్వాల్సింది ఒకటి రెండు శాతం మాత్రమే ఒకటి రెండు శాతం పొందాల్సిన ఓసీలకు పది శాతం ఇవ్వడం అంటే దోషపెట్టినట్టు కదా ఇప్పటికే మీరు మా అవకాశాలు పెడుతుండ్రు రిజర్వేషన్లో ఇప్పటికే మా అవకాశాలు దోష పెడుతుండ్రు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ పేరుతో వాటిని తగ్గించాల్సిందే పెంచాల్సిందే మీరు ఓసీలందరికీ ఇస్తలేరు కదా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ అంటే ఎకనామిక్ బ్యాక్వర్డ్ కదా ఆర్థికంగా పేదలు కదా అగ్రకులాల ఆర్థిక ఆర్థికంగా పేదల సంఖ్య ట్వంటీ పర్సెంట్ ఉన్నది అనుకుంటే థర్టీ పర్సెంట్ ఉన్నదనుకుంటే వాళ్ళకి రావాల్సింది ఒకటి రెండు శాతమే కదా ఒకటి రెండు శాతం ఇవ్వాల్సిన అగ్రకులాల పేదలు రిజర్వేషన్లు పది శాతం ఇస్తుండ్రు మీరు మా జనాభా పరంగా రావాల్సిన ఓబీసీ రిజర్వేషన్లు పెంచావు ఎస్సీఎస్ రిజర్వేషన్లు పెంచావు అంటే మా అవకాశాలు ఎవరికి దోష వాళ్ళకి వాళ్ళకు పెడుతుండ్రు మా పెంచక వాళ్ళు పెంచడం వల్ల పెడుతున్నారు ఇప్పుడు ఓపెన్ కోటలు ఉండడం వల్ల మా అవకాశాలు వాళ్ళకు దోషపెట్టడానికి దారి కాబట్టి మేము సూటిగానే చెప్తున్నాం మళ్ళీ చెప్తున్నాం జూన్ పది వరకు గడువు స్థానిక సం బడ్జెట్ సమావేశాల కంటే ముందే స్థానిక సంస్థల ఎన్నికల కంటే ముందే విద్యా సంవత్సరం ప్రారంభం కంటే ముందే నోటిఫికేషన్ల కంటే ముందే ఉద్యోగ నోటిఫికేషన్లు ఇవ్వడం కంటే ముందే మా ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు మా ఓబీసీ రిజర్వేషన్ పెంచాల్సిందే పెంచుకోవడం వల్ల నీకే ఈ వర్గాల్లో కొంత అభిమానం ఉంటుంది మీరే రాజకీయంగా మరింత నిలదొక్కుకోవడానికి కూడా దారిదిస్తుంది పెంచకపోతే ఈ ఎస్సీ ఎస్సీ ఓబీసీలను ఏకం చేసే బాధ్యత నాదే నీ మీద యుద్ధం చేయడం మొదలుపెట్టడం ఖాయం దానివల్ల రాజకీయంగా నువ్వే నష్టపోతావు ఈ వర్గాలకు మేలు చేసి నువ్వు రాజకీయంగా నిలదొక్కుపోదాల్చుకున్నావో ఉద్దేశపూర్వంగా ఈ వర్గాల అవకాశాలు ఓసీలకు దోషిపెట్టి నువ్వు రాజకీయంగా ఉడితాడు బుగించుకుంటావో తేల్చుకోవాల్సింది రేవంత్ రెడ్డి తేదీ జూన్ పది జూన్ లోపు ఈ వర్గాల రిజర్వేషన్ పెంచాలి లేకపోతే జూన్ పది తర్వాత నా ఎస్సీ ఎస్సీ ఓబీసీ సంఘాలన్నిటినీ ఏకం చేస్తాం రౌండ్ టేబుల్ సంవత్సరం ఏర్పాటు చేస్తాం తర్వాత భవిష్యత్ కార్చరణ తీసుకుంటాం ఆ కార్చరణ ఉద్యమంగా మారుతుంది ఆ కార్చరణ యుద్ధంగా మారుతుంది యుద్ధం కంటే ముందే నువ్వు పెంచితే నీకే మేలు లేకపోతే రాజకీయంగా నష్టపోతావు రాజకీయంగా మూల్యం చెల్లించుకుంటావు మీకు మీరే రాజకీయంగా ఉరితాడు బిగించుకున్నాడు అవుతావు అనేసి రేవంత్ రెడ్డి గారు మర్చిపోద్దని కూడా గుర్తు చేస్తున్నా ధన్యవాదాలు ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు ఉద్యమస్తులు రిజర్వేషన్ సంబంధించిన అంశం మీద ప్రధానంగా ఎస్సీ ఎస్టీబీసీలకు సంబంధించిన రిజర్వేషన్ అంశం మీద ఈ ప్రెస్ మీటు జరుగుతుంది మీరు మొదటి నుంచి ఎంఆర్పిఎస్ ప్రెస్ మీట్ అంటేనే చాలా ప్రధానత ప్రాధాన్యత ఇచ్చుకుంటూ వస్తున్నారు మీరు ఇచ్చే ప్రాధాన్యత వల్లనే ఎంఆర్పిఎస్ మాటకు అభిప్రాయాలకు సమాజం నుంచి ప్రభుత్వం నుంచి ఒక విలువ గుర్తింపు వస్తుంటుంది ఇది తెలంగాణలో ఉండబడే ఎనభై శాతం సంబంధించిన వర్గాల అంశం దృష్టి పెట్టుకొని ఈ ప్రెస్ మీట్ జరుగుతుంది సహకరించాల్సిందిగా కోరుతున్నాను నేను భయా ఎస్సీ ఎస్టీ మరియు పీసీ రిజర్వేషన్లను పెంచాకనే రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం ఎలాంటి నిర్ణయాలైనా తీసుకోవాలి ఎస్సీ ఎస్టీ మరియు బీసీ రిజర్వేషన్ను పెంచాకనే ప్రభుత్వం ఏ నిర్ణయాలైనా తీసుకోవాలి పెంచకుండా ఏ నిర్ణయం తీసుకోవద్దని రేవంత్ రెడ్డి గారికి నేను గుర్తు చేస్తున్నా మా విజ్ఞప్తి అనుకుంటారో మా సూచన అనుకుంటారో మా డిమాండ్ అనుకుంటారో మీరు ఏమైనా అనుకోండి కానీ రిజర్వేషన్ పెంచాకనే ప్రభుత్వపరమైన నిర్ణయాలు తీసుకోవాలి రిజర్వేషన్లు పెంచకుండా ఏ నిర్ణయం తీసుకున్నా ఖచ్చితంగా ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్ల పెంపుదల కోసం పోరాటం మొదలవుతుంది ఆ పోరాటమే నీకు రాజకీయ ఉరితాడుగా బిగించడానికి దారి ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్ పెంచి మీ మేనిఫెస్టోకు మీరు కట్టుబడినారని నిరూపించుకుంటారో పెంచకుండా మీరు నిర్ణయాలు తీసుకొని రాజకీయ ఉరితాడు బిగించుకుంటారో తేల్చుకోవాల్సింది రేవంత్ రెడ్డి గారు మాత్రమే మా విజ్ఞప్త మా సూచన మా డిమాండా ఏదైనా మీరు అనుకోండి పెంచడం వల్ల మీకే మేలు ఇచ్చిన మాట నిలబెట్టుకున్న వాళ్ళు అవుతారు పెంచకపోతే మీరే నష్టపోతారు అది ప్రధానంగా రాజకీయంగా పెంచడం వల్ల మీకే మేలు ఇచ్చిన మాట నిలబెట్టుకున్న పేరు మీకు వస్తుంది పెంచకపోతే మీరే నష్టపోతారు రాజకీయంగా మీరే ఉరితాడు బిగించుకున్నట్టు అవుతుంది ఇది ముందుగా మా విజ్ఞప్తి మా సూచన మా డిమాండ్ మా హెచ్చరిక కూడా అనుకోవచ్చు ఈ విషయంలో త్వరితగతిన నిర్ణయాలు తీసుకోకపోతే పెంచే విషయంలో ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్లు పెంచే విషయంలో త్వరితగతిన నిర్ణయాలు తీసుకోకపోతే తెలంగాణ రాష్ట్రంలో ఉండబడే మొత్తం ఎస్సీ సంఘాలన్నింటినీ తెలంగాణ రాష్ట్రంలో ఉండబడే ఎస్టీ సంఘాలన్నింటినీ తెలంగాణ రాష్ట్రంలో ఉండబడే బీసీ సంఘాలన్నిటినీ ఒక పార్టీ మీద తీసుకొచ్చే ప్రయత్నం మేము మొదలు పెడతాం దానికి వచ్చే నెల పది వరకు గడువిస్తున్నాం మీకు జూన్ పది వరకు గడువిస్తున్నాం ఎందుకంటే ఎన్నికలకు సంబంధించిన షెడ్యూల్లో భాగంగా కొన్ని అడ్డంకులు ఈలోపు ఉంటే ఆ అడ్డంకులు తొలగించిన తర్వాతనే జూన్ పది వరకు మేము టైం ఇస్తున్నాం అప్పటి వరకు ఎన్నికలకు సంబంధించిన కమిషన్ నిబంధనలు అన్నీ సడలిపోతాయి జూన్ పది వరకు టైం ఇస్తున్నాం జూన్ లోపు నువ్వు ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ పెంచాల్సిందే ఓబీసీ రిజర్వేషన్ పెంచాల్సిందే పెంచకపోతే ఆ తర్వాత ఎస్సీ ఎస్టీ ఓబీసీ సంఘాలన్నిటితో రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేస్తాం తెలంగాణలో ఉండబడి ఎస్సీ ఎస్టీ బీసీ ప్రజలందరినీ ఏకం చేస్తాం విద్యావంతులు ఏకం చేస్తాం మేధావులు ఏకం చేస్తాం అన్ని రాజకీయ పార్టీల్లో ఉండబడే రాజకీయ నేతలను కూడా ఏకం చేస్తాం ఆ తర్వాత నీ మీదనే యుద్ధం మొదలు పెడతాం దాని ద్వారా పోరాటం మొదలు కాకముందు పెంచితే నీకు నీకు న్యాయమే నీకు మేలే జరుగుతుంది పోరాటం మొదలైతే నీకు ఉరితాడు బిగించే పరిస్థితి వస్తుంది ముందుగా మేము గుర్తు చేస్తున్నాం ఇకపోతే ఎస్సీఎస్సీ రిజర్వేషన్లు పెంచుతామని మీరే చేవెల్ల ఎస్టీ సభలో డిక్లేర్ చేశారు మీరు పిసిసి అధ్యక్షుడిగా కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడి సమక్షంలో మల్లికార్జున గారు గారి సమక్షంలో ఎస్సీఎస్టీ డిక్లరేషన్ చేవెల్లలో చేశారు ఆ డిక్లరేషన్లో మొదటి అంశమే జనాభా దామాస ప్రకారం ఎస్టీ రిజర్వేషన్లు పన్నెండుకు పెంచుతామని చెప్పేశారు ఇప్పుడు చేవెళ్ళే సభ ఇప్పటి వరకు ఆరు నెలలు మీ గవర్నమెంటు ఏర్పడి ఐదు నెలల ఇరవై రోజులు గడిచిపోయింది మీ ప్రభుత్వం ఏర్పడి ఐదు నెలలు దాటిపోయింది చేవెళ్ళ సభ జరిగి ఆరు నెలలు దాటిపోయింది అసలు ఎస్సీఎస్టీ రిజర్వేషన్లు ఎందుకు పెంచలేదు పెంచడానికి మీకున్న అడ్డంకి ఏంటిది ప్రభుత్వ పరమైన ఒక ఆదేశాలు జారీ చేస్తే చాలు ఎస్సీ ఎస్సీ రిజర్వేషన్ పెంచుతున్నట్టుగా గవర్నమెంట్ ఆర్డర్ ఇస్తే చాలు ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు పద్నాలుగు శాతం ఉన్న రిజర్వేషన్లు ఎస్సీలై పదిహేను శాతం చేసిండు గవర్నమెంట్ ఆర్డర్ నాలుగు శాతం ఉండబడి ఎస్టీ రిజర్వేషన్లు ఆరు శాతం చేశాడు గవర్నమెంట్ ఆర్డర్ ఎన్టీ రామారావు పాలనను ఇప్పుడు గుర్తు చేసుకుంటున్నాం ఎలాంటి న్యాయపరమైన చట్టపరమైన చిక్కులు రాలేదు కదా ఎలాంటి న్యాయపరమైన చట్టపరమైన చిక్కులు రాలేదు కదా ఒక గవర్నమెంట్ ఆర్డర్ ప్రకారంగా జివో వచ్చింది ఆ జివో ప్రకారం రిజర్వేషన్లు అమలు జరుగుతున్నాయి పద్నాలుగు శాతం ఉన్న ఎస్సీలై పదిహేను శాతం అమలు జరుగుతుంది నాలుగు శాతం ఉండబడే ఎస్టీలై ఆరు శాతం అమలు జరుగుతుంది ఎలాంటి అడ్డంకి లేదు అంతేకాదు ఆరు శాతం ఉండబడే రిజర్వేషన్లను ఎస్టీ రిజర్వేషన్లను కేసీఆర్ గారు పది శాతం పెంచాడు గవర్నమెంట్ ఆర్డర్ దానికేమి అసెంబ్లీ తీర్మానాలు దానికి ఏమి అసెంబ్లీ చట్టాలు తీసుకురావాల్సిన అవసరం లేదు ఇక్కడ రెండు ఆధారాలు కనిపిస్తున్నాయి మూడోది దేశంలో ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు ఏ రాష్ట్రంలో ఎంత జనాభా ఉంటే ఆ జనాభా నిష్పత్తి ప్రకారమే పెంచుకుంటాను కొన్ని కొన్ని రాష్ట్రాల్లో వందకు శాతం రిజర్వేషన్లు ఎస్టీలకు అమలు జరుగుతున్నాయి కొన్ని కొన్ని రాష్ట్రాల్లో ఎనభై శాతం రిజర్వేషన్లు అమలు జరుగుతున్నాయి ఎస్టీలకే కొన్ని కొన్ని రాష్ట్రాల్లో ఎస్సీలకు పదిహేను నుంచి ఇరవై ఐదు శాతం రిజర్వేషన్ అమలు జరుగుతున్నాయి ఎస్సీ ఎస్టీల జనాభా నిష్పత్తి ప్రకారం రిజర్వేషన్లు ఇచ్చే అధికారం పెంచే అధికారం రాష్ట్రాలకు ఉన్నది మరి ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ చేసిందే మీరు పీసీ అధ్యక్షుడిగా మీరు జాతీయ కమిటీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గౌరవ్ మల్లికార్జున ఖర్గే నేతృత్వంలో చేశారు గవర్నమెంట్ ఆర్డర్ తీయడానికి ఎందుకు ఐదు నెలలు గడిచిపోయింది మీ పాలన గవర్నమెంట్ ఆర్డర్ తీయడానికి ఎందుకు ఐదు నెలలు గడిచిపోయింది మీ పాలనలో అసలు సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి ఎవరు సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి ఎవరు ఎవరు లేదు అంటే నువ్వు పెంచమన్నది అన్నది పెంచలేదు కానీ మా శాఖకే మంత్రులు లేకుండా చేశావు పెంచడం అన్న రిజర్వేషన్ పెంచలేదు కానీ మా శాఖకి మంత్రులు లేకుండా చేశావు నీ దగ్గరనే పెట్టుకున్న బాధ్యత నీదే కదా సాంఘిక సంక్షేమ శాఖకు మంత్రులు మా వాళ్ళు ఉంటే మేం పోయి మీరు ఈ వర్గాన్ని వచ్చిండ్రు కదా మీరు ఎందుకు రిజర్వేషన్ పెంచలేదు శాఖ మీ దగ్గర ఉన్నది కదా అని మేము అడగడానికి అవకాశం ఉండే కానీ అడగడానికి మాకు అవకాశం లేదు నువ్వు మా వర్గాల నుంచి నువ్వు మంత్రులను చేయలే శాఖకు ఇవ్వలే అందువల్ల ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ పెంచకపోవడానికి కారణం నువ్వే పెంచాల్సిన బాధ్యత నీదే ఆలస్యం జరిగింది ఇక ఆలస్యం చేస్తే నీకే నష్టం ఆలస్యం జరిగింది ఆలస్యం చేయాల్సిన అవసరం లేదు ఇంకా ఆలస్యం చేస్తే నష్టపోయేది నువ్వే రాజకీయంగా నష్టపోయేది నువ్వే అదే సమయంలో ఓబీసీ రిజర్వేషన్ ఓబీసీ రిజర్వేషన్ ఇంట్లోనే ఉన్నది ఇది కామారెడ్డిలో డిక్లరేషన్ బీసీ డిక్లరేషన్ ఇది కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ తెలంగాణ బీసీ కమిషన్ నివేదిక ఆధారంగా అధికారంలోకి వచ్చిన ఆరు నెలలలోపే బీసీ రిజర్వేషన్ పెంచుతామన్నారు అధికారంలోకి వచ్చిన ఆరు నెలలలోపే బీసీ రిజర్వేషన్ పెంచుతామన్నారు ఓకే మీ సూత్రం ప్రకారమే మీ సూత్రం ప్రకారమే ఇంకో పది రోజుల్లో మీరు గవర్నమెంట్ వచ్చి ఆరు నెలలుగా ఇంకో పది రోజుల్లో మీ గవర్నమెంట్ వచ్చి ఆరు నెలలు కదా దీనికి మీరు కట్టుబడి ఉండాలి కదా కులగణన కులగణన చేయించడం కోసం నెలలు ఎందుకు గడవాలి కులగణన చేయించడం కోసం నెలలు ఎందుకు గడవాలి ఇరవై నాలుగు గంటల్లో కులగణన నిర్వహించడానికి కావాల్సిన అధికార యంత్రాంగం మన దగ్గర లేదా ఇరవై నాలుగు గంటల్లో కులగణాన్ని నిర్మించడానికి కావాల్సిన అధికార యంత్రాంగం మన దగ్గర లేదా స్టాప్ లేదా ఒకవేళ స్టాప్ లేకపోతే